హాయ్ హలో అండి. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలోని రామలింగంపల్లి గ్రామంలో సో నిత్యం సమస్యల వలలో చిక్కుకున్నట్టుగా మనకు రామలింగంపల్లి గ్రామం కనిపిస్తూ ఉంది. సో నిత్యం మనం రీసెంట్గా చూస్తున్నాం గ్రామంలో జరుగుతున్నటువంటి క్రషర్ కంపెనీస్ బ్లాస్టింగ్ వలనైతేనేమి గ్రామ ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సో దాని మీద కూడా ఫోకస్ పెట్టి కలెక్టర్స్లో చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరగడం జరుగుతుంది. సో ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఈ కెమికల్ కంపెనీస్ వల్ల ఉన్నటువంటి చెరువుల్లో ఈ నీరు రావడంతో ఆ మూగజీవాలు గొర్రెలైతేనేమి, మేకలైతేనేమి, బర్రెలైతేనేమి ఆ నీరు తాగడంతో చనిపోవడం జరుగుతుంది. సో ఉన్నటువంటి పేద రైతులు పాల వ్యాపారాల పైన ఆధారపడాల్సి ఉంటుంది. సో అటువంటి రైతులు కూడా ఈ మూగజీవులు చనిపోవడంతో చాలా ఇబ్బంది పడుతుంది. సో ఇప్పుడు రీసెంట్గా మన గ్రామంలో ఉన్నటువంటి మచ్చాని తిరుపతి గారి గేదె చనిపోవడం జరిగింది. సో చెప్పండి అన్న, ఏంటి పరిస్థితులు, గ్రామంలో ఏం జరుగుతుంది అసలు?
మేము ఒక 20-25 సంవత్సరాల నుంచి పాడి పరిశ్రమ మీద మేము జీవనం సాగిస్తున్నాము. ఈ 4-5 సంవత్సరాల నుంచి చెరువు మొత్తము కలుషితమైంది పైన కంపెనీల ద్వారా. ఇప్పుడు నీళ్ళన్నీ దగ్గరకు అయ్యి ఆ నీళ్లు తాగి మొన్నటి వరకు ఒక 40-50 గొర్రెలు చనిపోయినాయి. రాత్రి మా బర్రెగిన సుమారు 1,20,000 దాకా ఉంటుంది. అది సుడితోటి ఉన్న బర్రె చనిపోయింది. నీళ్లు మొత్తము కలుషితమయ్యి మూగ జీవాలు చాలా బతకలేని పరిస్థితి రామలింగంపల్లి గ్రామంలో ఉన్నది. దీన్ని ఏ విధంగానైనా ప్రభుత్వ అధికారులు దీన్ని మూసివేసే దిశగా చేయాలని మేము రామలింగంపల్లి రైతులము కోరుతున్నాం. మాకు వేరే దారి లేక దీని మీదనే మేము జీవనం సాగిస్తున్నాం కాబట్టి ఈ కంపెనీ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
సో ఇప్పుడు ఏ అధికారులు వచ్చినా నామమాత్రంగా సర్వేలు చేయడం కానీ విజిటింగ్ చేయడం కానీ జరుగుతుంది. సో ఇప్పుడు చుట్టుముట్టు ఏ గ్రామాల్లో తీసుకున్నా కానీ ప్రతి చెర్లలో మనము వాటర్ తాగేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ మీ గ్రామాల్లోనే ఇన్ని మూగజీవాలు చనిపోవడం జరుగుతుంది రీసెంట్గా. సో అధికారుల స్పందన పైన మీకు గ్యారెంటీ ఉందా, నమ్మకం ఉందా? ఎందుకంటే మీ గ్రామాల్లో సమస్యలు అట్లాగే ఉంటున్నాయి, పరిష్కారం అయితే జరగడం లేదు. సో దీనిపైన మీకు నమ్మకం ఉందన్నటువంటి పీసీబీ అధికారులు కూడా రీసెంట్గా రావడం జరిగింది. సో అయినా కానీ సేమ్ అలాగే కొనసాగుతుంది. సో దీనిపైన మీ రివ్యూ ఏంటి అసలు?
ఇప్పుడు రిపోర్ట్ వచ్చేది ఉంది, అదిగిన ఆ రిపోర్టు ఫైనల్ వస్తే కంపెనీ మొత్తం మీద క్లోజ్ కావడం అయితే మేము ఆశిస్తున్నాం, క్లోజ్ కావాలని. ఆ రిపోర్టు బట్టి ఆధారం ఉంటుంది. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం రోజు పరిస్థితి, చెరువుల నీళ్ళు దగ్గరకు అయ్యి చాలా ఘోరంగా ఉన్నాయి వాటరు. అవి తాగితే చాలా ప్రాబ్లం అవుతుందని మాకు తెలుసు. ఒకటి రెండు అయితే మేము ఏదే విధంగా ఎన్నో బకెట్లతో తీసుకొని పెట్టేటోళ్ళము. ఎన్నో ఉన్నాయి కాబట్టి చెర్ల కంపల్సరీ తీసుకోవాలి, వేరే దారి లేదు. మరి ఈ పరిస్థితి ఏ విధంగా మరి చేస్తారో చూడాలి ఇక.
సో ప్రజలారా మనం చూస్తున్నాం రీసెంట్గా ఏ సమస్యలు వచ్చినా బీర్ల ఐలయ్య గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా ప్రజలే నాకు ముఖ్యం, ప్రజలకు నేను హామీ ఇచ్చాను, ఏ సమస్య వచ్చినా ప్రజలకు నేను ముందుగా ఉండే నాయకుడు అని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వెంటనే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ శాంపుల్స్ తీసుకొని వెళ్ళడం జరిగింది. సో కానీ అధికారుల పైన కూడా మాకు నమ్మకం లేదు, ఖచ్చితంగా ఈ చెరువులో కెమికల్ కంటెంట్ మిక్సింగ్ అవుతుంది, కానీ తొందరగా దీనిపైన మాకు ఆర్డర్స్ ఇచ్చేసి కంపెనీని సీజ్ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఎట్లా ఉంది పరిస్థితులు? ఈ గ్రామ యువకులు మనతో పాటు ఉన్నారు. ఏంటి పరిస్థితులు గ్రామాల్లో? సమస్యలు మీడియా వరకు వచ్చినా కానీ అధికారుల స్పందన తక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఏంటి అసలు మీ స్పందన ఏంటి?
మొన్న 3 డేస్ బ్యాకే మీడియా మిత్రులు అందరూ వచ్చారు, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, మీరు కూడా వచ్చారు. సో సేమ్ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అయింది. లాస్ట్ 1 వీక్ బ్యాక్ కలెక్టర్ గారి దగ్గరికి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే సార్ కూడా తొందరగా స్పందించి దీనిపైన చర్య తీసుకొని కలెక్టర్ సార్ గారు పంపించారు. మేము కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాము. కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి మా ప్రాబ్లం ఇదని చెప్పుకుంటే వాళ్ళు ఒక 3 డేస్ ఆగి మేము పీసీబీ వాళ్ళని పంపిస్తామని చెప్పారు. పీసీబీ వాళ్ళు వచ్చారు. డిస్ట్రిక్ట్ నుంచి మొత్తం అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాటర్ శాంపుల్స్ ఎక్కడెక్కడ మేము చూపించినామో వాటర్ శాంపుల్స్ అన్ని చెరువుల దగ్గర తీసుకున్నారు, తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఆ రిపోర్ట్ గురించే మేము వెయిట్ చేస్తున్నాం. కానీ ఆ రిపోర్ట్ మేము వెయిట్ చేసే వరకు కూడా బర్రెలు ఆగుతలేవు. బర్రెలు గొర్రెలు ఆల్రెడీ వాటర్ మొత్తం కంటామినేటెడ్ అయిపోయింది, చెరువు మొత్తం కెమికల్ కంటామినేటెడ్ అయిపోయింది. సో ఆ రిపోర్ట్ గురించి వెయిట్ చేస్తున్నాం. ఆ రిపోర్ట్ గురించి వెయిట్ చేయడానికి ముందే బర్రెలు గొర్రెలు డైజెస్ట్ సిస్టమ్ పార్ట్లు ఖరాబ్ అయ్యి చనిపోవడం జరుగుతుంది. అసలు మేము ఏం చేయాలో కూడా మాకు కూడా అర్థం కావట్లేదు. అసలు ఈ రిపోర్ట్లు వచ్చి రిపోర్ట్ల ద్వారా ఒకవేళ కెమికల్ క్లియర్ కట్ 100% కెమికల్ ఉంది అని అంటే 100% మా ఊరు ప్రజలం అందరము కెమికల్ కంపెనీ దగ్గర పోయి గేట్ కాడ కూర్చొని సీజ్ చేసేదాకా మేము వాడికి కదలము.
సో రీసెంట్గా మేము కూడా కంపెనీలను కూడా దగ్గర కూడా వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. ఆప్టిక్స్ కంపెనీకి అయితేనేమి, సో ఇప్పుడు పర్వ్యూ కంపెనీ గతంలో బాలాజీ కంపెనీలా ఉండే. సో వాళ్ళు ఏమంటున్నారంటే ప్రతి సమస్యకి మా దగ్గర వస్తారు, డబ్బులు తీసుకొని పోతారు, ఎంజాయ్ చేస్తున్నారు, కానీ ఇట్లా వస్తే మేమేం చేయలేము అని చెప్పేసి వాళ్ళు ఏమన్నా చేసుకోండి, కంప్లైంట్ చేసుకోండి అంటున్నారు. సో దీనిపైన మీ అవగాహన ఏంటి? ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఈనాడు మూగజీవులు చనిపోతున్నాయి. సో రేపటి నాడు చూస్తుంటే రేపటి జనరేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మనుషులు కూడా చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్తే మేము ఏదున్నా కానీ గ్రామానికి సహకరిస్తున్నాము, డబ్బులు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో దీని క్లారిటీ ఏంటి అసలు?
ఇప్పుడు కంపెనీ వాళ్ళు 100 చెప్తారు, 100 చెప్తారన్న. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, ఊరు పెద్ద మనుషులకు ఇస్తున్నారు, వాళ్ళు పెద్ద మనుషులు ఇస్తున్నారు అంటున్నారు. వాళ్ళు ఇస్తున్నారా లేదా మా ఊరు ప్రజలకు అదే తెలియదు కదా. వాళ్ళు తీసుకుంటారా ఆడి పోయి తెచ్చుకుంటారా అనేది మనకు క్లారిటీ లేదు. వాళ్ళు తీసుకుంటున్నారా తీసుకుంటలేరా, వాళ్ళు పోతే మేము ఆడిస్తున్నాం ఈడిస్తున్నాం అని చెప్తున్నారు వాళ్ళు. ఊరు ప్రజలకు మాకు తెలియదు కదా, వాళ్ళు ఎవరు తీసుకుంటున్నారు ఎవరు తీసుకుంటున్నారో మాకు తెలియదు కదా. ఊర్లో సమస్య గురించి మేము కొట్లాడుతున్నాం, వాళ్ళు తీసుకుంటున్నారంట కదా, మనం ఇట్లనే వెనకైపోదామని అయితే మేము ఉండలేం కదా. ఇప్పుడు సమస్య వచ్చింది, సమస్య గురించి కొట్లాడుతున్నాం. వాళ్ళు ఎవరో పైసలు తీసుకుంటున్నారు అంటే మేము ఎందుకు చెప్తాము? వాళ్ళు పైసలు ఎవరు తీసుకుంటారు, వాళ్ళు ఎవరు ఇస్తున్నారని మాకు తెలియదు కదా. తీసుకుంటారు అని చెప్పి మేము పేరు ఎట్లా చెప్పగలుగుతాం, మాకు తెలియంది. వాళ్ళు పైసలు ఇస్తారని చెప్తారు, 100 మాటలు పుట్టిస్తారు అనుకో. మేమైతే డైరెక్ట్ వాళ్ళు పైసలు తీసుకుంటారని ఆ పేర్లు అయితే పాయింట్ టు పాయింట్ పేర్లు చెప్పలేం కదా. సమస్య వస్తుంది అంటే పైసలు తీసుకొని మా ఊరు మొత్తం నాశనం చేయడానికి రెడీ అయ్యారు వాళ్ళు.
సో అట్లనే అదే పరిస్థితులు ఇప్పుడు నాకు రామలింగంపల్లి గ్రామాల్లో కనిపిస్తున్నాయి.
కంపెనీ వాళ్ళు రెడీ అయ్యారా?
సో మీరు అందరు ఏకతాటి పైన ఉంటే సమస్య ఎందుకు పరిష్కారం కాదని చెప్పేసి మేము ప్రశ్నిస్తాం.
లాస్ట్ ఫైనల్ ఒకటే చెప్తున్నాను గారు, నేను రేపా ఎల్లుండా పీసీబీ నుంచి రిపోర్ట్ వస్తుంది.
ఓకే.
100% కంటామినేట్ అయ్యిందని కెమికల్ వచ్చింది అనుకో, నే ఒక్కని కాదు, ఈయన కాదు, ఆయన కాదు, రామలింగంపల్లి ప్రజలంతా ఏకదాటిగా పోయి కంపెనీ దగ్గర కోసం సీజ్ చేపిస్తాం, 100% సీజ్ అవుతుంది. అది.
గత 2 నెలల కింద ఈ సమస్య తీవ్రంగా ఉందని పీసీబీ ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మార్చ్ ఎండింగ్లో మచ్చాని సుమన్ యాదవ్ అని సన్ ఆఫ్ కొమరయ్య వాళ్ళ గొర్రెలు 40 గొర్రెలు ఆ బాలాజీ ఫర్వ్యూ కంపెనీ చుట్టుపక్కల కెమికల్ నీళ్లు తాగి ఒకటేసారి 40 గొర్రెలు సిక్ అయినాయి. ఇది ఏం అర్థమైతలేదు. రోజుకు 1 2 1 2 1 2 1 2 రోజుకు చనిపోతున్నాయి.
చెర్లలో నీళ్ళు తాగిన వాళ్ళు.
చనిపోతుంటే మనకు అర్థం కాలేదు. తర్వాత ఇది ప్రాబ్లం చాలా రోజు చనిపోతున్నాయి, ఇది ఏంది సమస్య అని వెటర్నరీ డాక్టర్కు మేడం ఫోన్ చేస్తే వెటర్నరీ డాక్టర్ మేడం వచ్చింది. వచ్చి దీన్ని మన చేతిలో లేదు, దీన్ని పోస్ట్ మార్టం చేయాలి, పోస్ట్ మార్టం చేస్తేనే తెలుస్తుంది అని అంటే మాసబ్ ట్యాంక్ పంపించారు. ఆ మాసబ్ ట్యాంక్ దగ్గర వెటర్నరీ డాక్టర్ మేడం దాన్ని పోస్ట్ మార్టం చేయడం జరిగింది. దాంట్లో కంటెంట్ వెళ్ళింది, నైట్రేట్ ఉంది చెరువులో నీళ్ళలో, నైట్రేట్ మీరు తాపకండి, ఆ చెరువు చుట్టుపక్కల పోనీయకండి అని ఖచ్చితంగా ఆమె చెప్పింది. ఆమె కూడా ఒక ఎంప్లాయీ, ఆమె కూడా చెప్తుంది, మీరు కూడా తీసుకోవచ్చు ఆమె వాయిస్. ఇది ఎంత దారుణమైన తయారైందంటే
ఒక్క విషయం మనం ఇక్కడ గ్రహించుకోవాల్సింది, పీసీబీ అధికారులు వచ్చి చెర్లలో నీళ్లు దాపకండి అంటే అది మీ ఊరు చెరువు కాబట్టి మూగజీవులు పశువులు తాగేటటువంటి ఉన్నటువంటి చెరువు మీకు ఉంటుంది, రైతులకు ఉంటుంది. సో తాపించకండి అంటే వాళ్ళు వచ్చి బ్యాన్ చేయాల్సింది కంపెనీలు, సీజ్ చేయాల్సింది కంపెనీలు. సో అధికారులు ఏ విధంగా దాంట్లో నీళ్లు తాపేద్దని చెప్పేసి అంటున్నారు. ఒకసారి దాని గురించి క్లారిటీ ఏంటి అసలు?
వెటర్నరీ డాక్టర్ మేడం చెరువులో నీళ్లు నైట్రేట్ కలిసి ఉంది, అక్కడ చుట్టుముట్టు ప్రాంతాల్లో పోనీయకండి అని అంటే ఈ సమస్యను ఒక్కరి ఇద్దరిది కాదు, ఊరు మొత్తం సమస్య. చెరువులో తాగితేనే ఖచ్చితంగా బతుకుతాయి. 1 2 ఉంటే బకెట్లతో పోయొచ్చు, ఒకరికి 10 ఉన్నాయి, 50 ఉన్నాయి, గొర్రెలు అయితే వందలు వందలు ఉంటాయి. అవి ఖచ్చితంగా చెరువులకు పోయి తాగితేనే బతుకుతాయి. మేమైతే అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలి మేడం. ఇది కంప్లైంట్ చేసినాము. పీసీబీ వాళ్ళు కూడా ఒకటి కంటెంట్ ఉంది అని వచ్చింది, దానివల్లనే పోరాడుతున్నాం. ఇది సమస్యను ఈడి వరకు కూడా తీసుకొచ్చినాం. ఎట్టి పరిస్థితుల కంపెనీని సీజ్ చేసే వరకు మేము రామలింగంపల్లి వాసం ఏకదాటిగా ముక్తకంఠంతో ఉండి కంపెనీ మూసేసేదాకా ఇదే ప్రయత్నం చేస్తాం.
సో ఒక్కసారి మనం చూసుకోవాలి, ఉన్నటువంటి అధికారులు ప్రజలు కట్టేటటువంటి ట్యాక్స్ల ద్వారా జీతాలు తీసుకుంటున్నారు అధికారులు. సో అధికారులు ఖచ్చితంగా చిత్తశుద్ధితోని పనిచేయాల్సి ఉంటుంది. ప్రజలు ఇచ్చేటటువంటి ట్యాక్స్లతోనే వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి ప్రజల కోసం అధికారులు కానీ అధికారుల కోసం ప్రజలు కాదు. సో ఖచ్చితంగా అధికారులు రామలింగంపల్లి గ్రామం మీద ఫోకస్ చేయాలి. సో ఉన్నటువంటి మన చెప్పండి, ఎట్లా ఉంది పరిస్థితులు చెరువులో, ఎట్లా ఉంది పరిస్థితులు అసలు?
రామలింగంపల్లి చెరువులో మేము గూడాలు పోసుకుందాము, నీళ్ళు ఎత్తుకొచ్చుకొని. అప్పుడు మేము గూడాలు పోసుకున్నాము, ఏ రోగాలు లేవు మాకు.
వస్తుంది.
మా గూడాలు పోసుకున్నాం అప్పుడు. ఇప్పుడు గూడాలు పోసుకుంటలేము. ఆ నీళ్ళు చూస్తే అభివృద్ధిగా ఉన్నాయి సార్ అవి.
అన్నీ మేము ఏమైనా సాకలు పెట్టుకోవాలంటే, దేవునికి సాకలు పెట్టుకోవాలంటే మేము నీళ్ళు ఎత్తుకొచ్చుకుందాము, చెర్రకాయలు ఎత్తుకొచ్చుకుందాము. అప్పుడు పప్పు ఉడకబెట్టి తాగినాం మేము, నీళ్ళు తాగినాం అప్పుడు. ఇప్పుడు ఆ నీళ్ళు తాగితే ఆ నీళ్ళు తాగే పరిస్థితి లేదు. మన తమలపాకులు ఎక్కువ ఉన్నాయి ఆ నీళ్ళు మొత్తమే వాసన నా ఈపులే అయింది. మొన్న నా బరువు పోతే నా ఈపులో కూడా గడ్డ అయింది. ఇప్పుడు అది తాగేది నీళ్ళు, ఆ నీళ్ళ దిగుతాను.
అంటే ఆ నీళ్ళలో దిగడంతో
ఇప్పుడు ఈపులు ఈయనే ఉంది నాకు కూడా.
ఓకే, ఎలర్జీ లాగా వస్తుంది.
ఆ నీళ్ళు మరి ఘోరం బంక బంక ఉన్నాయి నీళ్ళే.
సో మీరు చిన్నప్పటి నుంచి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు, గ్రామ నివాసి.
నేను
సో అప్పుడు గ్రామంలో చెరువులు, ఈ చెరువులో నీళ్లు ఎట్లా ఉండే అసలు మీరు తాగేటటువంటి పరిస్థితి ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
చల్లగా ఉంటే మేము అందరం తాగుదాము. ఇప్పుడే ఈ పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు నీళ్ళు మంచిగా లేవు, అన్ని కెమికల్ ఇస్తున్నాడు, మొత్తం ఇస్తున్నాడు. ఎవరైనా నువ్వెవడో ఏం చేసుకున్నావు చేసుకోపో, ఏ నువ్వు ఏం పిక్కుడో పిక్కోపో అని కూడా అంటుండే ఆయన.
సో మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఏం చేయాలనుకుంటున్నారు?
ఆ సారు
దీని గురించి ఏకతాటిపైకి వచ్చి నిర్ణయం తీసుకుంటారా?
మేము బంద్ పెట్టిపోయాలి, బంద్ పెట్టిపోయాలని మేము మా అభ్యర్థం ఉంది. మా శరీరం భూములను ఖరాబ్ అయిపోతే ఎవడు కొనడు, బిడ్డల పెళ్లి లేకుండా ఎవడు అమ్ముకున్నా కూడా ఎవడు కొనడు, కెమికల్ ఎవడు కొంటారా, ఎవడు కొనరు.
ఓకే ఓకే.
ఆయన అంత ఆగమాగం చేస్తారు. మేము గూడాలు పోసుకుందాము, సాకలు పోసుకుందాము, మళ్ళీ ఇంకొక పోతు నుండి అసలు పరిస్థితులు ఇప్పుడు నీళ్ళు తాగుతలేము, నీళ్ళే తాగుతలేము మేము. దయచేసి వీలయ్య గారు కట్టే చర్యలు తీసుకోవాలి.
సో చూస్తున్న ఇది పరిస్థితి గ్రామంలో. ఇంతకు ముందు ఆ గ్రామ చెరువుల పైన ఆధారపడి పంట పొలాలు వేసుకొని సస్యశ్యామలంగా ఉండేటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు టోటల్గా చెరువు కెమికల్తోని నిండిపోయి మూగజీవాలు చనిపోయేటటువంటి పరిస్థితి, ఉన్నటువంటి బోర్లలో కూడా ఆ కెమికల్ వాటర్ వచ్చేటటువంటి పరిస్థితి. సో గతంలో మేము ఈ నీళ్ళనే, చెరువు నీళ్ళనే మేము తాగే వాళ్ళము. ఇక దీనిలో ఈత కొట్టినా కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. Total skin allergies, body allergies వస్తున్నాయని చెప్తున్నాను. సో చెప్పండి అన్న, ఏంది అసలు ఊర్లో ఏం జరుగుతుంది? ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ ఏంటి, ఈ బ్లాస్టింగ్లు ఏంటి, గ్రామంలో ప్రజల ఇబ్బందులు ఏంటి, రైతుల ఇబ్బందులు, ఈ మూగజీవాలు చనిపోవడం, ఏమనుకుంటారు అసలు ఏం జరుగుతుంది రామలింగంపల్లి గ్రామం?
ఇక్కడ ఈ రామలింగంపల్లి గ్రామానికి ప్రధానంగా రామయ్య చెరువు అనేది ప్రధాన జీవాధారం.
Okay
ఈ ప్రధాన జీవాధారానికి గౌతమ వాగు అని రెయిన్ వాటర్ అంటే Gautama వాగు నుండి వచ్చి ఈ చెరువు నిండుతుంది.
okay
ఈ చెరువు ఒక్కటే కాదు, ఈ చెరువు నిండడం వలన కింద ఉన్నటువంటి రెండు తూముకుంట, జలాల్పూర్ గ్రామాలు కూడా వాళ్ళకి జీవనాధారం అవుతుంది.
okay
అయితే ఈ ఫ్యాక్టరీ కట్టక ముందే లాస్ట్ 10 to 15 years back నుంచి పోరాటం చేస్తున్నాము.
okay
ఈ కెమికల్ వాటర్ రావడం వలన బర్రెలు గొర్రెలు చనిపోతాయి, మాకు అన్యాయం జరగదు, న్యాయం జరిపినైనా ప్రతి అధికారులకు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది.
okay
అయితే ఈ వాటర్ తోటి గొర్రెలు బర్రెలు చావడం కాదు, భూమిలో గ్రౌండ్లో వాటర్ ఇది కెమికల్ స్ప్రెడ్ అయ్యి ఏదైతే పంటలు పండుతాయో ఆ పంటలు కూడా దెబ్బతింటాయి, పంటలు దెబ్బతింటాయి, గొర్రెలు చచ్చిపోతాయి, చేపలు అన్నీ ఏ దానికి కూడా అదవుతుంది అని చెప్పేసి ప్రతి అధికారి కూడా మేము విన్నవించుకోవడం జరిగింది.
జలాలు. ఓకే
అయితే జేసీ పురుషోత్తమ రెడ్డి గారు ఉన్న సమయంలో ఇక్కడికి వచ్చిండ్రు. వచ్చి ఈ కెమికల్ ఫ్యాక్టరీ వలన మీకు అన్యాయం జరుగుతుంది, వద్దు, మీరందరూ ఒకతాటి మీద ఉండండి, కెమికల్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇవ్వకండి అని చెప్పిండు. ఆ తర్వాత క్రెషర్లు కూడా బంద్ చేయించిండు. ఆ తర్వాత ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత మళ్ళీ పైరవీలు చేసుకొని తెచ్చుకున్నారు. ఇప్పుడు మేము పోయి ఏంది ఇది పరిస్థితి, ఏంది ఈ పరిస్థితితోటి బర్రెలు గొర్రెలు కాదు మనుషులు కూడా చచ్చిపోతారు. రేపు పొద్దున ఇక్కడ పండే పంట మేము తినము, దేశంలో ఎక్కడెక్కడో పోతుంది, ఎక్కడెక్కడో తింటారు, ఎంతమందికి రోగాలు వస్తాయని చెప్పి మేమంటే, అరే గ్రామ పంచాయతీ నుంచి వచ్చారు పైసలు తీసుకొని పోతున్నారు, మీరెవరో అడగడానికి అని చెప్పేసి మా మీద దౌర్జన్యం చేస్తారు. వాళ్ళు దౌర్జన్యం చేస్తున్న ఈ దౌర్జన్యానికి ఎన్నిసార్లు చివరికి మొన్న బీర్లైలయ్య గారితో కూడా మాట్లాడితే ఆయన చర్య తీసుకున్నాడు. ఇక్కడ పీసీబీ వాళ్ళు వచ్చారు, మొత్తం వాటర్ షాంపిల్స్ తీసుకొని పోయారు. మేము వాళ్ళతో రిక్వెస్ట్ చేసింది ఏంటంటే
గ్రామ పంచాయతీ నుంచి వచ్చి డబ్బులు తీసుకుంటారంటే ప్రజల ఆరోగ్యాలతోనే చెలగాటమనేటువంటి పరిస్థితి మనం చూస్తాను. సో ఏంటి అసలు దీనిపైన క్లారిటీ ఏంటి?
ఆ విషయమే మేము మేనేజ్మెంట్ యాజమాన్యాన్ని అడిగినాము. యాజమాన్యాన్ని మీరు ఎవరికి ఇస్తున్నారు డబ్బులు, గ్రామ పంచాయతీ నుంచి తీసుకోకపోతే ఎవరికి ఇస్తున్నారు, వాళ్ళ పేరు చెప్పండి, ప్రూఫ్ చేయండి. ప్రూఫ్ చేస్తే మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎవరికో ఇచ్చి ఒకరిద్దరికి మీరు పైసలు ఇచ్చేసి మా ఫ్యాక్టరీని ఇలా చేస్తే పేర్లు చెప్పండి, పేర్లు చెప్తే మేము నిలదీస్తాము. అంటే ఇది 1100 1200 మంది ఓటర్లు, 2000 మంది జనాభాతో కూడుకున్న గ్రామము, ఒకరిద్దరికి మీరు డబ్బులు ఇచ్చేసి డబ్బులు ఇస్తున్నామంటే ఎవరికి ఇస్తున్నారు పేరు చెప్పండి, మేము అడుగుతామంటే పేరు చెప్పాడు, మా మీద అది చేస్తాడు. సరే మేము ఒకరిద్దరు కాదు, ప్రజల మన అధికారుల ద్వారా పోయి కంపెనీ సీజ్ చేపిద్దామని అధికారుల ద్వారా మనం చట్ట ప్రకారంగానే చర్యలు తీసుకోమంటున్నాం. చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోకపోతే గ్రామస్తులం అందరం ఒకటైతాం, గేట్ బంద్ చేస్తాము, గేట్ బంద్ చేసి కంపెనీ తగలబెడతాం. మా మీద కేసులు పెట్టుకొని ఎన్ని కేసులు పెడతారో ఏడికి పోయినా పర్వాలేదు, జైలు పంపుతాడా, గ్రామస్తులం అందరం పోతాం. ఎవరు డబ్బులు తీసుకో పేర్లు చెప్పాలి, పేర్లు చెప్తాం నిలదీస్తాం. ఎవరు డబ్బులు తీసుకోపోతారో వాళ్ళ పేరు చెప్పండి, నిలదీస్తాం. పేర్లు చెప్పవు, డబ్బులు తీసుకోపోతే డబ్బులు ఎవరికి ఇస్తున్నావు డబ్బులు? కంపెనీ తలగబెట్టడం, కంపెనీకి తాళం పెడతాం. చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోకపోతే గ్రామస్తులం అందరం మేము తీసుకునే యాక్షన్ ఇదే.
సో ఇప్పుడు ఫ్యూచర్లో ఎట్లా చూడగలుగుతాం మనం ఇదే పరిస్థితి ఉంటే? మీరు రామలింగంపల్లి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? సో ప్రతి ఒక్కరు చైతన్యవంతమై ఉన్నటువంటి కంపెనీస్ పైన యాక్షన్ తీసుకోవాలి అధికారులు. సో అధికారులకు మీ ద్వారా వచ్చేటటువంటి డబ్బులతోనే జీతాలు పోతుంటాయి. సో మీరు మీ గ్రామ ప్రజలకు ఏ విధంగా అవగాహన రావాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు? సో ఇప్పుడు జరిగింది జరిగిపోయింది. సో ఇంకా మీ గ్రామాన్ని కాపాడుకోవాలంటే ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, గ్రామ ప్రజలందరికీ ఏ విధంగా ఏకతాటిపైకి రావాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు?
ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ఆ చెరువుల నుంచి పప్పులు ఉడకబెట్టుకోవడానికి, గుడాలు పోసుకోవడానికి కూడా చెరువులకి వెళ్ళి నీళ్ళు ఎత్తుకొచ్చుకొని తాగిన రోజులున్నాయి. ఈ రోజు ఎవరైనా చస్తే పోయి చెరువుల మునగడానికి కూడా అవకాశం లేదు. చెరువుల ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకొని స్నానాలు చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఆ చెరువుల మునిగితే దద్దులు వచ్చి శరీరం రోగాలు వస్తున్నాయి. అదాని కాకుండా ఎవరినో బతిమలాడుకొని డబ్బులుంటే డబ్బులు పెట్టుకోవడం, లేకపోతే గ్రామ పంచాయతీ బతిమలాడుకుంటే ట్యాంకర్ తెచ్చి పెడుతుంటే ట్యాంకర్ దగ్గర స్నానాలు చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితే ముందు కొనసాగితే బర్రెలు గొర్రెలే కాదు, మనుషులకు కూడా భూమి కూడా కలుషితమై, పంటలు కూడా కలుషితమయ్యి అనారోగ్యాల పాలై జనం కూడా చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ప్రభుత్వ అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటే సరే, లేదంటే మా గ్రామం విడిచిపెట్టయితే మేము ఎక్కడ పోలేం. కాబట్టి మా గ్రామం కోసం ఆ కంపెనీని బంద్ చేయడం ఖాయం. అదొకటే కాదు, కెమికల్ ఫ్యాక్టరీలు ఏదైతే ఎఫెక్ట్ ఉందో అన్ని కంపెనీలు బంద్ చేపిస్తాం.
సో చూస్తున్నారా ప్రజలారా, ఇది గతంలో ఎవరైనా చనిపోతే ఉన్నటువంటి చెరువులలో స్నానాలు చేసుకునేటటువంటి పరిస్థితి కానీ ఈనాడు డబ్బులు పెట్టి ట్యాంకర్ వాటర్తో స్నానం చేసుకునేటటువంటి పరిస్థితి తెచ్చుకున్నాము. సో ఉన్నటువంటి గ్రామంలో కొంతమంది వెళ్ళి డబ్బులు తీసుకొని రావడం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కంపెనీస్ వాళ్ళు చెప్తున్నారంట. సో ఖచ్చితంగా ఇది గ్రామ ప్రజల ప్రాణాలతోని చెలగాటం ఆడుతున్న విషయాన్ని మనం స్పష్టంగా తీసుకోవచ్చు. సో గతంలో మేము అదే చెరువు పైన ఆధారపడి ఉన్నటువంటి ఈనాడు చేపలు బతికేటటువంటి పరిస్థితి లేదు, గొర్రెలు బర్రెలు బ్రతికేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా అధికారులు ఫోకస్ చేసి మా గ్రామ చెరువుని కాపాడాలని చెప్పేసి గ్రామ ప్రజలందరూ కోరుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి, బీర్ల ఐలయ్య గారి దృష్టికి, పీసీపీ అధికారులు అయితేనేమి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వరకు కూడా ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్పందించి మీడియా వాళ్ళు కూడా ఈ యొక్క రామలింగంపల్లి గ్రామ ఇష్యూస్ని ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇప్పుడే మనది వెటర్నరీ ఆఫీసర్స్ వాళ్ళు కూడా వచ్చారు. సో వారి మాటలు అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది, అసలు మూగజీవులు చనిపోయేటటువంటి కారణాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి వాళ్ళతో కూడా క్లారిటీ తీసుకుందాం. ఇట్రా ఒకసారి, మీ ఊరు ఎట్లుండే, రామలింగంపల్లి చెరువులు ఎట్లుండే, ఏమైంది అసలు రామలింగంపల్లి చెరువులో?
మా ఊరు అంటే అలా అయిందంటే చేసి రిసబ్ పెట్టి కూర్చున్నారు. కానీ అప్పుడు మేమే తాగినాం నీళ్ళు ఇవి.
ఓకే, ఇప్పుడు ఎట్లుంది మరి చెరువులు, ఏమైతుంది అసలు, ఎట్లా ఖరాబ్ అయినాయి?
మొత్తం ఖరాబ్ అయిపోయినాయి నీళ్ళు. తాగిన ఇట్లాగా మీదికెళ్ళి పెట్టాడు కదా, మీద పెట్టాడు, ఆ కెంపికెళ్ళి అంతా దిగుతుంది నీళ్ళకు. మేము తాగినామే నీళ్ళు విడితే తానాలు చేసినాం, బట్టలు పిండుకున్నాం, సచ్చినా బతికినా అలానే చేసినాం. ఇవాళ టాంకారతో తెప్పించుకొని అదవుతారు.
ఇప్పుడు మీ రామలింగపల్లి గ్రామము ఏమైపోతుంది ఇప్పుడు ఇట్లనే ఉంటే ఎట్లా?
ఏమైపోతుంది, రాంగ రాంగ పోతుంది, రామలింగపల్లి మొత్తం పోతుంది, మొత్తం భూమే పోతుంది. మేము ఆగుతామా ఇంకా? భూమి అంతా భూమి తినేస్తుంది, ఆగమానం చేసింది, అయిపోయింది.
ఓకే,
తాగినట్టు చేస్తూనే ఉన్నాయి. ఎవరు చెప్పుకోలేదు ఇంతవరకు దాకా. మంచి మంచి గోదలు చచ్చిపోయి, ఆవులు చచ్చిపోయి, పాలిచ్చే ఆవులు 50-60 వేలు ఆవు చచ్చిపోయింది ఒకటొకటి మా తమ్మినియే.
ఇప్పుడు మీరు అందరు ఇట్లానే ఉంటారా? మీరు అందరు మీటింగ్లు పెట్టుకొని మీ గ్రామాన్ని మీరు కాపాడుకుంటారా? అధికారుల మీద డిపెండ్ అవుతారా? ఏం ఆలోచన ఉంది అసలు మీకు?
ఎందుకు నిలబడ్డాం మరి? మీటింగ్ పెడతామనే లేవడం. దాన్ని తాళం పెట్టాలి, దాన్ని మొత్తం దాన్ని తాళం పెట్టేయాలి. అది ఉన్నంత వరకు మాకు మోసమే. అది బొర్రాలకు దిగుతున్నాయి నీళ్ళు, బొర్రాలకు దిగుతున్నాయి.
ఓకే, సో ప్రజలారా, ఇది ప్రజలు చైతన్యవంతమైతేనే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, అధికారుల పైన కాదు. ఏ అధికారులు వచ్చినా కానీ ఆ చెరువులలో ఒక గ్లాసు నీళ్లు ముంచుకొని తాగమని చెప్పండి. సో సేఫ్టీగా ఉన్నా అంటే వాళ్ళు ల్యాబ్కు పంపించడం కాదు. ఈనాడు చుట్టుముట్టు ఏ గ్రామంలో వాటర్ తీసుకున్నా కానీ తాగేటటువంటి పరిస్థితి ఉంది. కానీ అధికారులు వస్తే ఇక్కడ నామమాత్రంగా వర్కులు చేయడం కాదు. ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం చెప్పాలి, ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఖచ్చితంగా మేమందరం ఏకతాటిపైకి వస్తాము. రైతులం మేము మా పాడి పశువులను కాపాడుకునేటటువంటి పరిస్థితి నాడు ఏర్పడ్డది. సో ఖచ్చితంగా ఈ కంపెనీస్ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు.
సో రామలింగంపల్లి గ్రామ ఎంపీటీసీ గారు మనతో పాటు ఉన్నారు, మాజీ ఎంపీటీసీ గారు. సో ఇప్పుడు మనతో పాటు మరి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన వారి వివరణ ఏ విధంగా ఉంది, అధికారుల దృష్టికి కూడా వాళ్ళు ఏ విధంగా తీసుకొని వెళ్తున్నారు, గ్రామ ప్రజల శ్రేయస్కై ఒక ఎంపీటీసీగా ప్రజలు గెలిపించుకున్నారు కాబట్టి సో వారు ఏ విధంగా దీన్ని బాధ్యతగా తీసుకుంటున్నారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం.
అయితే ఇది ఒక 1 మంత్ బ్యాక్ నుంచి మాకు చెప్తున్నారు ఇట్లా ప్రాబ్లం వచ్చిందని. చెప్పంగానే ఇట్లా ఒకటెనుకోటి చచ్చిపోతున్నాయి అనగానే మేము వెటర్నరీ వాళ్ళకు పిలిపించి టెస్ట్ చేయించడం జరిగింది. ఫస్ట్ కొన్ని వేరే రోగం నుంచి వచ్చి చచ్చిపోయినాయి అని చెప్పి కొందరు చెప్పారు. అయితే మళ్ళీ వాటికి ఒక 10-15 వేలు పెట్టి మెడిసిన్ తీసుకొచ్చుకోరు వాళ్ళు రైతులు. తెచ్చుకొని కూడా వాళ్ళు చేస్తే కూడా అవి చచ్చిపోవడం ఆగలేదు. ఆగకపోతే ఇక్కడ ఉన్న వెటర్నరీ డాక్టర్ గారు అన్నారు, మా చేతుల్లో లేదండి, రాజేంద్ర నగర్ అక్కడ పెద్ద యూనివర్సిటీ ఉంది కదా, అక్కడ పంపిస్తే తెలుస్తుంది అని చెప్పి ఆ మేడమే రాపిచ్చి ఒక లెటర్ రాసిస్తే రైతులు పోయి పంపించి తీసుకుపోయారు. తీసుకుపోయి దాంతోపాటు ఏం చేసిందంటే సుమన్ రైతు 2 చెర్లవి కూడా వాటర్ తీసుకుపోయి బోర్వెల్లి అని చెప్పి టెస్ట్ చేయించిండు. టెస్ట్ చేపిస్తే ఆ పోస్ట్ మార్టంలోనేమో మూగజీవాలకు సంబంధించిన దాంట్లోనేమో నైట్రేట్స్ ఉన్నాయి అని వచ్చింది అని చెప్పారు గ్రామ సభలో కూడా వీళ్ళందరూ. వెంటనే మేమందరం కూడా ఈ గ్రామ సభలో చెప్పంగానే ఎంఆర్ఓ గారి కంప్లైంట్ దృష్టికి తీసుకెళ్ళినాము. ఎంఆర్ఓ గారు పీసీబీ రిపోర్టు వాళ్ళని పంపించారు, శాంపుల్స్ కూడా తీసుకుపోయారు. కానీ ఇంతవరకు ఆ రిపోర్ట్స్ అనేది మాకు ఇస్తలేరు. ఫస్ట్ తీసుకుపోయిన రిపోర్ట్సే ఇంకా రాలే మా దగ్గరికి. అయితే మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇక్కడ పల్లె దవాఖాన ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు అందరు రైతులందరూ కూడా ఆయన్ని అడిగితే మళ్ళీ కూడా మళ్ళీ పంపించిండు. మళ్ళీ పంపించినా కూడా ఇప్పుడు వారమైంది. ఆ వారమైనా కూడా ఇప్పటివరకు ఆ రిపోర్ట్స్ రాలేదు.
ఇప్పుడు గ్రామం నుంచి గ్రామ యువత ప్రైవేట్ ల్యాబ్స్కి పంపించినా కానీ నైట్రేట్ ఉందని చేయడము, ఉన్నటువంటి మూగజీవులు చనిపోవడం సాక్షాత్గా మనకు కనిపిస్తుంది ఇక్కడ. సో మీరు ఖచ్చితంగా దీనిపైన ఏ విధంగా యాక్షన్ తీసుకోబోతున్నారు?
అయితే ప్రైవేట్గా పంపించినా అని చెప్పిర్రు, కానీ ఆ చెప్పించిన రిపోర్ట్స్ కూడా ఇంకా బహిర్గతం చేస్తలేరు. ఇంకా అది రిపోర్ట్ అనేది వస్తేనే ఏదైనా మనము అవసరం అనుకుంటే మీరు అన్నట్టుగా గ్రీన్ ట్రిబ్యునల్ కూడా పోదాం. దేనికైనా ఏది ఉన్నా కూడా మేము ఏమంటున్నామంటే ఇంతకుముందు మూగజీవాలు చనిపోయినాయి, ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మనకు సాక్షాత్తుగా ఇప్పుడు మచ్చాన్ తిరుపతి గారిది చనిపోయింది కాబట్టి ఇప్పుడు మనం టెస్ట్ చేస్తే దీంట్లో కూడా మనకు రిపోర్ట్ వచ్చింది ఒకటి. ప్రైవేట్గా కూడా, ఎందుకంటే గవర్నమెంట్దే పని చేయలేదు రిపోర్టు, వాళ్ళు రిపోర్ట్ చేయలేదు. వాస్తవానికి అది పాజిటివ్ వచ్చిందా నెగిటివ్ వచ్చిందా అన్ని ఊహాగానాలు నిర్ణయాలు ఇవన్నీ. వాళ్ళు ఏ రిపోర్ట్ ఇవ్వలేదు ఇంతవరకు. ఫస్ట్ రిపోర్ట్ ఇవ్వలేదు, సెకండ్ రిపోర్ట్ ఇవ్వలేదు, గ్రామం నుంచి ప్రైవేట్గా పంపించిన రిపోర్టు రాలేదు. ఏ రిపోర్ట్ వచ్చినా సరే ఇప్పుడు మన రిపోర్ట్ ఆధారంగా మనం ఏదైనా కొట్లాడడానికి రెడీగా ఉంటుంది. ఇంకోటి, మీరు ఇంతకుముందు మాట్లాడుకుంటూ మీరు కంపెనీల దగ్గరకు పోయి పోతే వాళ్ళు గ్రామ పెద్దలకు డబ్బులు ఇచ్చినా అని చెప్పారు. ఏ కంపెనీ వాడు చెప్పిండు? మీరు కూడా ఆ విషయం మీడియా పరంగా కూడా
వాళ్ళు కూడా క్లారిటీగా పేర్లు చెప్పకుండా గోప్యంగా ఉంచడం కూడా ప్రజలకు కూడా అనుమానంగా అనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ రిపోర్ట్స్లో పాజిటివ్ వస్తే మాత్రం మీరు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు? గ్రామ సభలు ఏర్పాటు చేసుకొని కంపెనీల మీద ఎట్లా చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు ఏ దేశం బాగుపడాలన్నా రైతు ఎంత ఇంపార్టెంటో పారిశ్రమలు కూడా అంత ఇంపార్టెంట్. కాకపోతే ఫస్ట్ రైతే ఇంపార్టెంట్ ఎవరికైనా.
ఏ దేశమైనా ఏ ఊరైనా డెవలప్ చెందాలంటే రైతు తలసరి ఆదాయం పెరగాలి, దాంతో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది పెరగాలి. మా పెద్దలు ఇంతకుముందు ఉన్న వాళ్ళు కూడా కంపెనీలకు పర్మిషన్ ఎందుకు ఇచ్చారంటే 10 మందికి ఉపాధి దొరుకుతుంది, 10 మంది బతకాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి, దాంతోపాటు 10 మంది చదువుకున్న వాళ్ళకు ఉపాధి వస్తుంది అనే మాత్రం కేవలం ఆ ఉద్దేశంతోనే ఇచ్చిర్రు. కానీ వాళ్ళు పొల్యూషన్ చేయడం మాత్రము ఖచ్చితంగా చట్టపరంగా అయినాము, వాళ్ళు రూల్ మేము అదే మేము ఊరు ఆగవు వారు వాళ్ళకు మేము ఏం దేనికోసం ఇచ్చినాము, మా ఉపాధి కోసం ఇచ్చినాము.
ఉపాధి దొరుకుతాను ఊరు ముంచొద్దు, ఉపాధి దొరుకుతాను ఊరు ముంచొద్దు,
కానీ వాళ్ళు చట్టరహితంగా అసాంఘిక కార్యక్రమాలు చేసి వాటర్ అనేది బయటికి రిలీజ్ చేసి పొల్యూషన్ చేయకుండా ఇవ్వాలని ఇచ్చినాం.
మాకు ఉపాధి అవసరం లేదు. ఉపాధి దొరుకుతాను ఊరే ముంచుతారా మొత్తం?
కానీ పొల్యూషన్ చేయమని చెప్పి ఏ గ్రామ పెద్ద కూడా ఒప్పుకోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏ కంపెనీ ద్వారా అయితే వస్తుందో, ఏ కంపెనీ ద్వారా కెమికల్ వస్తుందో ఆ కంపెనీని వెంటనే మూసేయాలనేది మా ప్రధాన డిమాండు. వాళ్ళు ఇంత నెక్స్ట్ కూడా ఇంకే కంపెనీ కూడా ఇట్లా కరెక్ట్ రూల్స్ పాటించకుండా ఏ కంపెనీ ఉన్నా కూడా అన్ని కంపెనీలు బంద్ చేయాలనేది మా ప్రధాన డిమాండ్.
సో చూస్తున్నారా, ఖచ్చితంగా కంపెనీకి ఇచ్చేటటువంటి యాక్ట్ ఉంటుంది, యాక్ట్ ప్రకారమే కంపెనీస్ ఫాలో కావాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో వీళ్ళు ఏ విధంగా రూల్స్ ఫాలో కాకుండా వర్షం పడటంతో ఆ కెమికల్ వాటర్ని బయటకు ఇచ్చిపెట్టడము, ఉన్నటువంటి ట్యాంకర్లో ఫిల్టర్ చేసేసి మూసీ నదిలోకి ఇచ్చిపెట్టడం జరుగుతుంది. కానీ వీళ్ళు అదేం చేయకుండా టోటల్గా వాటర్ని ఇచ్చిపెట్టడం జరుగుతుంది. సో ఖచ్చితంగా రూల్స్ బ్రేక్ చేస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం గ్రామ ప్రజల తరఫున మేము అందరం సీజ్ చేయడానికి కూడా రెడీ ఉన్నామని చెప్పేసి ఎంపీటీసీ గారు చెబుతున్నారు.